హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు అంగళ టమోటా మార్కెట్లో టొమాటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఎనిమిదో తారీఖు జూన్ నెల అంగళ టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటో ధరల విషయానికి వస్తే ముప్పై కేజీల బాక్సు కాయలు ఈ పొడికాయలు మినహాయిస్తే మూడు వందల నుంచి ప్రారంభమైనవి మూడు వందల నుంచి మూడు వందల యాభై నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే ప్రారంభకాయలు అయితే అంగల టమోటో మార్కెట్లో టొమాటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయల విషయానికి వస్తే నాలుగు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఐదు వందలు ఐదు వందల యాభై ఆరు వందల రూపాయల వరకు అయితే సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అంగల టొమోటో మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము ముప్పై కేజీల బాక్స్ ధర ఆరు వందల నుంచి ప్రారంభమై ఆరు వందల యాభై ఏడు వందలు ఏడు వందల పది రూపాయల వరకు అయితే ధర అయితే పలకటం జరిగింది సిక్స్ హండ్రెడ్ రూపీస్ టు సెవెన్ హండ్రెడ్ టెన్ రూపీస్ టాప్ రైస్ ఇంకా మార్కెట్ వేలంపాటలు జరుగుతూనే ఉన్నాయి ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో